అందరికి నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి ప్రతి ఒక్కరికి నా ఛానల్ తరపు నుంచి, అలాగే నా తరపు నుంచి ప్రతి ఒక్కరికి wish you happy new year. ఈరోజు వచ్చేసి హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా ఒక వాలంటీర్స్కి ఒక మంచి అప్డేట్, బిగ్ అప్డేట్, ఒక మంచి శుభవార్త కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ విలువైన కామెంట్ను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కదానికి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే వాలంటీర్ వ్యవస్థ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ చూసినా సుమారు గత ఆరు నెలలుగా వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా, ఉంటుందా ఉండదా అని అందరు ప్రతి ఒక్కరు సందిగ్ధంలో ఉన్నారు. కానీ తీర్మానం వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ వచ్చేసి అసలు లేదు అని కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి గత ఆరు నెలల నుంచి వాలంటీర్స్ పాపం చాలా కష్టాలు పడుతూ అనేక రోడ్డును పడ్డారు. దారి ప్రతి ఒక్కరూ ధర్నాలు చేయడం జరిగింది. అలాగే నిరాహార దీక్షలు చేయడం జరిగింది. కానీ ఎటువంటి ప్రతిరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చేసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మా గోడును వినండి సార్ అని అందరూ విలిపించుకోవడం జరిగింది. కానీ ఒక్కరు కూడా వాళ్ళ గుండె వచ్చేసి ఒక్కరికి కూడా చెలించడం లేదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. కానీ ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ అయితే ప్రతి ఒక్క ఎక్కడ చూసినా కానీ ఒక ఏం చెప్పాలో నాకు అర్థమే కావట్లేదు. ఒక ట్విస్ట్ అసలు ఏ సినిమాలో కానీ ఇంత ట్విస్ట్ ఉండదు అసలు. పుష్ప టూలో ఉండదు, పుష్ప వన్లో ఉండదు, బాహుబలిలో ఉండదు, బాహుబలి టూలో కూడా ఉండదు. ఈ విధమైన ట్విస్ట్ ఎక్కడే కానీ ఉండదు. ఒకసారి కొంతమంది ఏమంటారంటే అది ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ ఉంటుందంటారు, కొంతమంది వాలంటీర్ వ్యవస్థ అస్సలు లేదు అంటే మేము యాదానికి కట్టుబడి ఉండాలి, ఉంటుందనే కట్టుబడి ఉండాలా, లేదని కట్టుబడి ఉండాలా, మాకు మైండ్ అంతా దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నిన్న రీసెంట్గా నిన్ననే నిన్న వచ్చేసి కందుల దుర్గేష్ గారు వచ్చేసి ఒక విలేజ్లో ఆయన రావడం జరిగింది. వచ్చింటే కొంతమంది రాజీనామా చేయని వాలంటీర్స్ అందరూ ప్రతి ఒక్కరు ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వెంటనే సార్ మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని, ఖచ్చితంగా సార్ మాకు వాలంటీర్ వ్యవస్థ ఉంది సార్, మేము మిమ్మల్ని నమ్ముకొని రాజీనామా చేయలేదు, మేము రాజీనామా చేయకోకుంటే ఎవరైతే రాజీనామా చేయలేదో వారికి ప్రతి ఒక్కరికి వాలంటీర్ వ్యవస్థ ఉద్యోగం ఖచ్చితంగా ఇప్పిస్తారని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సార్ అలాగే ఖచ్చితంగా మీరు కూడా మీ వాలంటీర్స్కి ఖచ్చితంగా మద్దతుగా నిలబడండి సార్, వాలంటీర్ ఖచ్చితంగా పునరుద్ధరించండి అనేసి పాపం వాలంటీర్స్ తన గోడును వెలిగించుకోవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా మాట్లాడడం జరిగింది. ఆ మాటలు ఏ విధంగా చెప్పడం జరిగిందంటే కందుల దుర్గేష్ గారు ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, నేను దానికి హామీ ఇస్తున్నాను. రేపు ఖచ్చితంగా రేపు వచ్చేసి అసెంబ్లీ సమావేశాలు రెండో తేదీన ఉదయం పది గంటల పదకొండు గంటలకు సమావేశాలు జరగబోతున్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లో నేను ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ గురించి స్పందించడం జరుగుతుంది. అలాగే వాలంటీర్ వ్యవస్థను ఖచ్చితంగా పునరుద్ధ పునరుద్ధరించండి అనేసి నేను గట్టిగా అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు మాత్రం న్యాయం జరగాలని నేను మాత్రం చూస్తాను. ఖచ్చితంగా మీరు మాత్రం వైసీపీ నాయకులే కాదు, ఊరికి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ ప్రభుత్వానికి మీరు పనిచేయాలి. కానీ టీడీపీ, వైసీపీ, జనసేన ఈ విధంగా మీరు మాత్రం ఉద్యోగస్తులు ఎప్పటికైనా సరే ఆ విధంగా ఉండాలి, కానీ ప్రభుత్వానికి పని చేయకూడదు. కొంతమంది కొంతమంది వాలంటీర్స్ వల్ల మీకు చెడ్డ పేరు రావడం జరిగింది. మీకైతే ఖచ్చితంగా ఎవరైతే రాజీనామా చేశారో రాజీనామా ఎవరైతే చేశారో వాళ్ళకి మాత్రం ఉద్యోగ భద్రత, అసలు ఉద్యోగం ఉండదు. రాజీనామా ఎవరైతే చేయలేదో వాళ్ళకి మాత్రం మంచి రోజులు రాబోతున్నాయని ఆయన స్పష్టంగా పలకడం జరిగింది. ఈ వార్త ఈ వార్త మాత్రం ఖచ్చితంగా వాలంటీర్లకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఇది నిజం కావాలని నేనైతే మనస్ఫూర్తిగా నా ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నాను. అలాగే రెండు లక్షల అరవై అరవై ఆరు వేల మంది వాలంటీర్స్ తరపు నుంచి నేను కోరుకుంటున్నాను.